ఈరోజు అనేక క్రైస్తవుల కుటుంబాలు వేషధారణ కుటుంబాలుగా ఉన్నారు. మందిరానికి వచ్చినప్పుడేమో ఆరాధిస్తారు, మందిరానికి వచ్చినప్పుడు పాటలు పాడతారు, మందిరానికి వచ్చినప్పుడు నీతిని బోధిస్తారు, అన్నీ బాగుంటుంది. అయితే వాళ్ళు బతుకులు చూస్తే వడ్డీ వ్యాపారాలు చేస్తారు, వడ్డీకి ఇస్తారు. అన్నకు తెలియకూడదు, పాస్టర్ అన్నకు తెలియకూడదు మనం ఇచ్చే వ్యాపారము, మా పాస్టర్ అన్నకు తెలియకూడదు మనం చేసే ఈ దొంగతనము, పాస్టర్ అన్నకు తెలియకూడదు మనం చేసే ఈ అక్రమము, పాస్టర్ అన్నకు తెలియకూడదు మనం చేసే ఈ అవినీతి పని అని పాస్టర్ అన్నకు భయపడతాం, ఏసన్నకు భయపడం. పాస్టర్ అన్నకు భయపడతాం, ఏసన్నకు భయపడం. ఏ ఏసన్న? మన తండ్రి అయిన ఏసన్న. పాస్టర్కి భయపడతారు, దేవుడికి భయపడేది లేదు. అసలు పాస్టర్ మిమ్మల్ని ఏం చేయగలుగుతారండి? శిక్షించేది దేవుడు, తీర్పు తీర్చేది దేవుడు, పాస్టర్ కాదు. ఈరోజు పాస్టర్కి భయపడి ఈరోజు మన తప్పులు తెలియకూడదు, మనం చేసే పనులు తెలియకూడదు, మనం ఇచ్చేది తెలియకూడదు, మనం చేసేది తెలియకూడదు, మనము మా ఆ పాస్టర్కి తెలియకూడదు, ఎవరన్నా చెప్తున్నాము అని చెప్పి ఎంత భద్రపరుచుకుంటాం, ఎంత జాగ్రత్తగా బ్రతుకుతామంటే అంత జాగ్రత్తగా బ్రతుకుతాం. దేవుడికి తెలీదా? అసలు పాస్టర్ అన్న నిలబడి నీకు తీర్పు ఇచ్చేది రేపు, ఆ పాస్టర్ అన్న నిన్ను శిక్షించేది రేపు యేసయ్యా దేవుడు. రేపు దేవుడు న్యాయ న్యాయపీఠంలో నిలబడినప్పుడు శిక్షిస్తాడు. నువ్వు ఎంత వేషధారణ వేసినావో ఆ వేషధారణకంతా దేవుడు ఒకరోజు శిక్షిస్తాడు. సేవకుడికి భయపడే భయము దేవుడికి భయపడితే బాగుపడతాం మనం. అనేక సంఘాలలో ఈరోజు ఈ మనసు ఉంది, ఈ సేవకుడికి భయపడతారు, భయపడాలి లేదని చెప్పలా, కానీ అంతకంటే దేవుడికి భయపడాలనేది ఎరిగేది లేదు, తెలిసేది లేదు. సేవకుడికి భయపడతారు. ఒక తప్పు అన్నకు తెలిస్తే ఎట్టా, పాస్టర్ అన్నకు తెలిస్తే ఎట్టా, మరి మనం చేసేది తెలియకూడదని దాచిపెట్టుకోవటానికి, కప్పిపుచ్చుకోవటానికి ఎంతో ప్రయత్నం చేస్తారు. ఏ దేవుడు చూస్తున్నాడు, దేవుడికి తెలియకూడదు, దేవుడికు దేవుడు చూస్తున్నాడు, మనకి ఇలాంటి పాపం చేయకూడదు, ఇటువంటి అక్రమాలు చేయకూడదు, దేవుణ్ణి మనం బాధ పెట్టకూడదు, దేవుడు శిక్షిస్తాడు మనల్ని అని ఆ భయం ఎందుకు మనకు ఉండదు? ఎందుకు ఆ భయం మనకు లేదు?